నమస్కారం. ఈనాటి యువతలో కొద్దిమందికి ఆశావాహ దృక్పథం కానీ, ఏదో చేస్తామని కానీ, ఎలాంటి ఆలోచన లేకుండా ఎప్పుడు నిరాసక్తతో అలా జీవిస్తున్న యువత ఉంటూ ఉంది, కనబడుతూ ఉంది మనకి. చిన్న చిన్న వయస్సే కానీ చాలా నిరాసక్తత, అప్పుడే జీవితం అంతా అయిపోయింది అన్న ఆలోచనలతో కనబడుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం ఒక కథ చెప్పుకుందాం ఈరోజు. ఒక ఊర్లో ఒక ముసలి తాత ఉంటాడు. ముసలి అంటే మొహం అంతా కొంచెం కాస్త ముడతలు పడుతుంది, పళ్ళు ఉంటాయి, దంతాలు ఉంటాయి, జుట్టు కాస్త తెల్లబడి ఉంటుంది. కానీ కళ్ళల్లో ఒకలాంటి ఆప్యాయత, ప్రేమ కనబడే ఆ కళ్ళు, మొహం మీద చిరునవ్వు ఎప్పుడూ చెదిరిపోవు అనమాట. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. ఊర్లో అందరికి కూడా ఆ తాత అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఆ ఊరు కూడా అందరూ కష్టపడి పనిచేసుకునే ఊరు. కొద్దిమంది వ్యవసాయ క్షేత్రాలకు వెళ్తారు, కొద్దిమంది కూలి పనులు చేస్తుంటారు, కొద్దిమంది కూరగాయలు అమ్ముకుంటూ ఉంటారు. ఇలాంటి ఊరు, అందరూ కష్టపడి పనిచేసే ఊరు. ఒక్కొక్కసారి వర్షాలు ఉంటాయి, అధిక వర్షాలు ఉంటాయి, ఒక్కొక్కసారి వర్షాలే ఉండవు. ఇలాంటి కష్ట సుఖాల్లో ఊర్లో ప్రజలందరూ జీవిస్తూ ఉంటారనమాట. ఇలాంటి పరిస్థితిలో ఆ తాత దగ్గరికి పరిగెత్తుకుంటూ ఒక అమ్మాయి వస్తుంది, ఒక యువతి వస్తుంది. యువతి ఏడుస్తూ ఉంటుంది. ఆ తాత అడుగుతాడు, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని చెప్పేసి అడిగితే ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది, ఎక్కెక్కి పడి ఏడుస్తూ ఉంది. నా ఆలోచనలన్నీ ఎలాగో ఉన్నాయి, నాకేం చేయాలో పాలు పోవడం లేదు, మీరు ఏదో ఒకటి చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఏమైంది అసలు, ఎందుకు ఏమైంది అని అడిగితే అప్పుడు అంటుంది, నా మనసంతా ఏవో ఏవో ఆలోచనలు వస్తున్నాయి, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నా భర్త నా కోసం పిల్లల కోసం పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణం నుండి ఇప్పటివరకు నెల 2 నెలలు అవుతుంది వెళ్ళి, ఇప్పటివరకు ఒక ఉత్తరం కానీ అతను వచ్చిన జాడలు కానీ లేవు, నాకేమో భయం వేస్తుంది అని చెప్పేసి అంటుంది. ఏమైందమ్మా అసలు ఏంటి అని అడిగితే, 2 నెలలు అవుతుంది వెళ్ళి, అక్కడెవరినన్నా పెళ్లి చేసుకున్నాడేమో, మా మీద ప్రేమ తగ్గిందేమో తెలియదు, లేదు అంటే అతనికి ఉద్యోగం దొరక్క ఏదైనా ఇబ్బందుల పాలవుతున్నాడో తెలీదు, లేదైతే ఉన్నాడో లేడో అర్థం కావడం లేదు, నాకు ఈ ఆలోచనలతో నాకు ఎటు అర్థం కావడం లేదు, నాకు ఎటు పాలు పోవడం లేదు, నాకేం చేయాలో, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆ యువతి అంటుందన్నమాట. అప్పుడు ఆ తాత, నేను నీకు ఒక కథ చెప్తాను అని చెప్పేసి చెప్తాడు. ఏంటి అంటే, ఆ ఊర్లోనే ఒక చెరువు ఉంటుంది. చెరువు దగ్గర ఒక యువకుడు విచారంగా ఆ కాళ్ళ మీద అలా తల పెట్టుకొని కూర్చుంటాడనమాట. ఒడ్డును కూర్చుంటాడు. ఈ ముసలి తాత ఒకసారి అలా వాహ్యాలకి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయిని అక్కడ చూస్తాడు. ఏమైంది, ఇక్కడ కూర్చున్నావు, ఏం చేస్తున్నావు అంటే, నా జీవితం వ్యర్థము, నేనేమి చెయ్యలేకపోతున్నాను, నేనేమి సాధించలేకపోతున్నాను, నాకు ఈ లోకంలో ఎవరూ లేరు, నేను ఎవరి కోసం బతకాలి, నేనేం చెయ్యాలి, నాకు ఏది చేసినా అది అవ్వటం లేదు అని చెప్పేసి ఆ యువకుడు చాలా నిరాసక్తంగా అంటాడనమాట. నాకు చచ్చిపోవాలని ఉంది అది అని చెప్పేసి అంటాడు.
అనగానే ఈ తాత అంటాడు, అదేంటి ఎవరు లేకపోవడం ఏంటి, చూడు ఎంత అందమైన సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఆ సూర్యోదయం చూడు, అలాగే ఆ నీరు చూడు, ఈ ప్రకృతిని చూడు, ఈ పచ్చడి ప్రకృతిని చూడు, ఇవన్నీ చూసినాక నీకు ఎవరు లేకపోవడం ఏంటి, ఇదంతా కాదా నీకోసం కాదా, ఇదంతా నీకోసమే, నువ్వేది చేయాలనుకుంటే అది చెయ్యవచ్చు, నువ్వేది సాధించాలంటే అవి చెయ్యొచ్చు, ఇదంతా నీకోసమే కదా అని చెప్పేసి ఆ యువకుడికి ఆ తాత చెప్తారు. ఆ యువకుడు అంటాడనమాట, నిజంగా ఇవన్నీ నా కోసమేనా, ఇదంతా నా కోసమేనా అని చెప్పేసి అంటాడు. అంటే ఆ తాత అంటాడు, అవును నీకోసమే, నువ్వేది చేయాలంటే వీటిని ఉపయోగించి, నువ్వు ఒంటరిగా ఎక్కడున్నావు, ఇవన్నీ ప్రకృతి నీకోసమే, సూర్యుడు నీకోసమే, ఈ నీరు నీకోసమే, ఇవన్నీ నీకోసమే ఉన్నాయి అని చెప్పేసి ఆ తాత అనగానే ఆ అబ్బాయి కళ్ళలో, ఆ యువకుడి కళ్ళలో ఒకలాంటి సంతోషం వస్తుంది. అవును నేను ఏదైనా చెయ్యొచ్చు, ఇవన్నీ నావే కదా, నేను ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పేసి జీవితంలో ఏదైనా సాధించాలి అని చెప్పేసి ముందుకు వెళ్తాడు. వీళ్ళందరూ ఉన్నారు, ఊర్లో ఊరుంది, ఇదంతా ఉంది అని చెప్పేసి తన జీవనానికి సరిపోయేది పని చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వృద్ధి చెందుతాడనమాట. ఈ కథ చెప్పి ఆ తాత ఆ అమ్మాయి వైపు చూస్తాడు, ఆ యువతి వైపు చూసి చెప్తాడు ఒకటే, ఏంటి అంటే నువ్వు రోజు ఉదయం లేస్తూనే ఈరోజు అంతా బాగా జరుగుతుంది, ఈరోజు అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ రోజుని ప్రారంభం చెయ్యి, ఖచ్చితంగా ఆ రోజు అంతా బాగుంటుంది నీకు, ఏది కూడా చెడుగా ఆలోచించకు, ఏది కూడా నెగిటివ్గా ఆలోచించకు, కాబట్టి అన్నీ కూడా పాజిటివ్గా ఆలోచించు అని చెప్పేసి ఆ తాత చెప్తాడు. ఈ అమ్మాయి సరే అని చెప్పేసి ఇంటికి వెళ్తుంది. రోజు తెల్లవారి ఉదయము నిద్ర లేస్తూనే ఈరోజు బాగుంటుంది, ఈరోజు నాకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ రోజును ప్రారంభం చేస్తుంది. అలా ఉత్సాహంతో పిల్లల కోసం, తర్వాత తన కోసం ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం గడుపుతుంది. కొన్ని రోజులు కాగానే పట్టణం నుంచి వెళ్ళి ఉత్తరం వస్తుంది భర్త నుండి, నేను క్షేమంగా ఉన్నాను, నాకు ఇక్కడ ఉద్యోగం దొరికింది, త్వరలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, ఈలోపు కొద్దిగా డబ్బును నేను పంపిస్తున్నాను అని చెప్పేసి ఉత్తరం వస్తుందన్నమాట. ఆ ఉత్తరాన్ని చూడగానే ఈ యువతికి చాలా సంతోషం అవుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ తాత దగ్గరికి వెళ్ళి చెప్తుందన్నమాట. ఆ విషయం చెప్పగానే అప్పుడు తాత అంటాడు, అందుకే ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి, మన పాజిటివ్ ఆలోచనలే ఎదుటి వారికి శక్తినిస్తాయి, మనం అనుకున్న పని జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన పాజిటివ్ మైండ్, మన పాజిటివ్గా ఆలోచించే ఆలోచనలు, మనసు, బుద్ధి కూడా సరిగ్గా ఉంటాయి, నిరాశ నిస్పృహలోకి వెళ్ళము, ఉత్సాహంగా ఉంటాము అని చెప్పేసి ఆ తాత చెప్పగానే ఈ విషయము ఊర్లో అందరికీ కూడా విషయం తెలుస్తుంది. అందరికీ వచ్చేసి ఏవి కావాలన్నా, ఏ సలహాలు కావాలన్నా అందరూ అతని దగ్గర అడగడం మొదలు పెడతారు. అప్పుడు అందరికీ ఒకటే సలహా చెప్తాడు ఆ తాత, పాజిటివ్గా ఆలోచించండి, సకారాత్మకంగా ఆలోచించండి. ఇది అవుతుందో లేదో, ఇది కాదేమో, ఇది నా వల్ల కాదేమో, ఇది జరగదేమో, ఇది ఎక్కడైనా ఫెయిల్ అవుతుందేమో, అమ్మో వారికి ఏదన్నా అయిందేమో, అమ్మో వీరికి ఏదన్నా అయిందేమో, ఇలా కాదు. ఏం చేస్తే ఏమవుతుందో అని కాదు, నేను చేస్తాను, అంతా మంచి జరుగుతుంది, ఎందుకు బాగా ఉండదు, ఇది బాగా జరగడానికి ప్రయత్నం చేస్తాను, అంతా మంచి జరుగుతుంది అని మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ తాత అందరికీ సలహా ఇస్తాడు. కాబట్టి మనందరికీ కూడా ఆ తాత ఈ సలహా ఇస్తూ ఉన్నట్టే మనం భావిస్తూ మనం కూడా అన్నీ బాగా జరుగుతాయి, మంచి జరుగుతాయి, ప్రయత్నం అంటూ మొదలు పెడదాం. ప్రయత్నం చేసినాక దాని గురించి ఆలోచిద్దాం, మంచే జరుగుతుందని ముందుకు వెళ్దాం. కాబట్టి ఇలాంటి సకారాత్మకమైన పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే కథలు మీ అందరికీ కావాలంటే మరి మీ అందరూ మీ అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అందరితో ఇలాంటి కథలు మీరు పంచుకుంటారని కూడా ఆశిస్తున్నాను. నమస్కారం.